ఎస్సీ కులాల పేరు మీద తిట్టి, కులం పేరు మీద తిడుతుంటే మీకు పౌరుషం రాదా? నాకు వచ్చింది పౌరుషం, నాకు ఆవేదన వచ్చింది, నాకు కోపం వచ్చింది, మీకు రాదా? ఏ ఎందుకు రాదు మీకు? ఊడిగం చేస్తున్నారా వారికి? మీకు పౌరుషం రాదా?
మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు కళా స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తానంటే, సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నా కాడికి లింకులు కడుతున్నారు, పిలిచి లింకులు కడుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు, అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఒసేగిస్తా అంటున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న మధుప్రియ గాడిదని తిట్టారు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి, మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అంటున్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, 2 రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట.
మీ జాతి ఎంతేనేట్రా, మీ ఏదో జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పని, ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు.
ఏం ఎస్సీలు ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్సీ వాళ్ళు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు
మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదని ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నాయని, మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అని.